హాయ్ అండి, welcome to my channel. వీటిల్ని గోధుమ పిండితోనే మైదా పిండితో రెండిటితోటి నేను kajjikayalu చేశాను అనమాట. వేరుశనగ గుళ్ళు పావు కిలో, పావు కిలో వేయించిన శనగపప్పు, పావు కిలో నువ్వులు, రెండిటికి సరిపడా బెల్లము, పంచదార, వీటన్నిటిని మెత్తగా పౌడర్ చేసుకొని ఒక దాని తర్వాత ఒకటి ఈ విధంగా ఒక పళ్ళెంలో వేసుకొని బాగా కలపాలన్నమాట. ఇప్పుడు నేను వేరుశనగ గుళ్ళు, తర్వాత వేయించిన శనగపప్పు, ఇప్పుడు నువ్వులు వన్ బై వన్ గ్రైండ్ చేసి ఇందులో వేస్తున్నాను అనమాట. ఇప్పుడు పంచదార, వీటన్నిటికీ సరిపడా బెల్లము, అంటే తీపి కొంతమంది ఎక్కువ తింటారు, తక్కువ తింటారు, రెండు కలిపితే టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. అందుకని బెల్లం పంచదార రెండు కలిపి గ్రైండ్ చేసి ఇందులో కలిపి బాగా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ పౌడర్ చేసి పక్కన పెట్టుకున్న మనకి కావాల్సినప్పుడు kajjikayalu అనేది చేసుకోవచ్చు. అంటే సగం ఒకసారి సగం ఒకసారి అన్నా చేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం అంతా కలిపి నేనైతే తర్వాత చేశాను అనమాట, ఒక 4 రోజుల తర్వాత. ఇక్కడ నేను గోధుమ పిండి చపాతీ పిండి మాదిరి కలుపుతున్నాను అనమాట. మెత్తగా కొంచెం ఉప్పు వేసి నీళ్లు పోసి చపాతీ పిండి మాదిరి కలుపుకోవాలి. అలానే దీనిలానే మైదా పిండి కూడా కలుపుకోవచ్చు. కలుపుకొని ఇలానే చేయాలి, ఇదే ప్రాసెస్ అనమాట. ఇలా చేసి చపాతీల మాదిరి చేసి ఈ పౌడర్ ఉంది కదండి, నేను ఈ డబ్బాలో పోసాను అనమాట. కలిపినప్పుడు ఎక్కువ ఉంది తక్కువ ఉంది అనుకోమాకండి, చెప్పాను కదా నేను కొన్ని రోజులు ఆగాక చేశానని, అప్పుడు వీడియో తీస్తున్నాను అనమాట. ఇలా చపాతీ మాదిరి చేసి చుట్టూతూ వాటర్ తడి చేసుకోవాలన్నమాట. చపాతీ ఇలాగా కజ్జికాయలు చెక్క లేకపోయినా ఇలా ఈజీగా చేత్తోటే చేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఒక దాని తర్వాత ఒక పొరని మూసేసి ఇలా ప్రెస్ చేసేసేయాలి. ఈ గోధుమ పిండితో చేశాను, సేమ్ ఇదే ప్రాసెస్ మైదా పిండితో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, అసలు విడిపోతుంది అన్న ఇది లేదు, మీకు ఇక్కడ డిఫరెన్స్ తెలుస్తుంది కదా, గోధుమ పిండితో కలర్ ఒకటి, చపాతీ పిండితో కలరు. ఇప్పుడు వీటన్నిటిని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవటమే. ఇది కొంచెం ప్రాసెస్సేనండి పని, ఎందుకంటే పొడులన్నీ చేసుకోవాలి, తర్వాత ఆ చపాతీ చేసుకోవాలి, ఆ పొడి పెట్టుకోవాలి, మళ్ళీ పొడి బయటికి రాకుండా ఇలాగా లాక్ చేసుకోవాలన్నమాట. చపాతీ అదేంటి కజ్జికాయల పేట ఉంటుందండి, దాంతోనైనా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా చేత్తోనైనా చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అన్నీ వేయించేసుకోవటమే. మీకు కనుక నచ్చితే అర్థమైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.